అందరికీ నమస్తే అండి. పిఠాపురం మాజీ ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి వర్మ గారి ఫ్యూచర్ ఏమిటి? ఇది చాలామందిలో ఉన్న ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. ఆయనకు ఎమ్మెల్సీ కావాలనే ఇవ్వలేదు, జనసేన పార్టీ అడ్డుకుంది అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు లేవనెత్తుతున్న అంశం. ఆయనకి ఇవ్వాలని అనుకున్నప్పటికీ అవకాశం కుదరలేదు. మరోసారి ఖచ్చితంగా ఆయన్నే ప్రాధాన్యతలోకి తీసుకుంటాము. ఉన్న మూడు ఎమ్మెల్సీల్లో కూడా సామాజిక సమీకరణాలు పాటించాల్సి వచ్చింది కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో ఆయనకి ఇవ్వలేకపోయాము అనేది కూటమి వైపు నుంచి వస్తున్న మాట. సరే, పార్టీ ఇవ్వకపోతే లేదు, నేను పార్టీ లైన్లోనే ఉంటాను, పార్టీ చంద్రబాబు నాయుడు గారికి తెలుసు ఎప్పుడు నాకు ఏమి ఇవ్వాలో, ఆయన ఏం చెప్తే అదే నాకు శిరోధార్యం, ఆయనే మా నాయకుడు అనేది వర్మ గారి మాట. సో పిఠాపురం జనసేన పార్టీ కంచుకోట అయింది. పవన్ కళ్యాణ్ గారు లైఫ్ మొత్తం ఇక్కడి నుంచే పాలిటిక్స్ చేస్తారు. సో పిఠాపురం నియోజకవర్గంలో ఎవరికి చెక్ పెట్టాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ ఇక్కడ బలోపేతంగా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు. సో మేమెవరికో చెక్ పెట్టాల్సిన అవసరం మాకే ఉంది, ఇది మా కంచుకోట అని ఆయన నాదెండ్ల మనోహర్ గారు జనసేన పార్టీ ముఖ్య నేత ఆయన కామెంట్ చేశారు. ఈ నాలుగు కామెంట్స్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవచ్చు ఒక్కసారి ఆలోచించండి. ఒకటి, పిఠాపురం వర్మ గారికి జనసేన పార్టీ చెక్ పెట్టిందా లేదా అనేది మనం చెప్పలేం. కానీ నాదెండ్ల మనోహర్ గారి కామెంట్స్ ఏంటి? పిఠాపురం మాది, పిఠాపురం మాది, మేము ఎక్కడ బలంగా ఉన్నాం, మేము బలోపేతం అయ్యాం అని చెప్పారు. అంటే ఇండైరెక్ట్గా ఇక్కడ వర్మ గారు ఏమీ బలంగా లేరు అనేనా? లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఉద్దేశించా? వైసీపీని ఉద్దేశించి అయితే వైసీపీలో అక్కడ యాక్టివ్ లీడర్షిప్ ఏమీ లేదు. వైసీపీ ఆల్మోస్ట్ చచ్చిపోయింది పిఠాపురం నియోజకవర్గంలో. ఎందుకంటే మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు గారు జనసేన పార్టీలో చేరుతున్నారు. గత ఎన్నికల్లో పోటీ చేసిన గీతా గారు కూడా యాక్టివ్గా ఉంటారా లేదా అనేది తెలియదు, అదే పార్టీలో ఉంటారా లేదా అనేది కూడా తెలియదు. మేబీ ఆయన ఆమె కూడా పార్టీ మారిపోవచ్చు. సో అంతకుముందున్న పార్టీ నాయకులందరూ కూడా ఆల్మోస్ట్ సైలెంట్ అయిపోయారు. అక్కడ టీడీపీ, జనసేన ఈ రెండే బలంగా ఉన్నాయి. జనసేన పార్టీ అంటే పవన్ కళ్యాణ్ గారు కాబట్టి యూత్ ఓటింగు, కమ్యూనిటీ ఓటింగు, ఆ ప్రాంత రూరల్ ఓటింగ్ అంతా పవన్ కళ్యాణ్ గారికి కలిసి వచ్చింది. వర్మ గారు కూడా ఖచ్చితంగా స్టేట్ లెవెల్ లీడరే, ఖచ్చితంగా మంచి నాయకుడే. ఆయన చాలా సాఫ్ట్గా పబ్లిక్ రిలేషన్స్ బాగా మెయింటైన్ చేస్తూ క్యాడర్ని, లీడర్షిప్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్నారు. అందుకే ఆయన గతంలో ఇండివిజువల్గా గెలిచారు, ఇండిపెండెంట్గా గెలిచారు. సో ఆయన కనుక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రెబల్గా అయినా మారి పోటీ చేస్తుంటే ఏమో రిజల్ట్ ఏమైనా అయ్యేది చెప్పలేం. పవన్ కళ్యాణ్ గారు మెజార్టీ తగ్గొచ్చు, లేదా రిజల్ట్ అయినా మారిపోవచ్చు. సో వర్మ గారు కూడా అక్కడ అత్యంత ప్రాధాన్యత కలిగిన వ్యక్తి. పైగా ఆయన సామాజిక వర్గం క్షత్రియులు అంట.
సో ఆ సామాజిక వర్గాన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంది. ఆల్రెడీ రఘురామకృష్ణరాజు గారు డిప్యూటీ స్పీకర్గా ఉన్నారు కాబట్టి ఇక్కడ ఈయన కూడా సీటు త్యాగం చేశారు కాబట్టి వర్మ గారికి శాసనమండలి అంటే ఎమ్మెల్సీగా ఇచ్చినా తప్పులేదు. కానీ ఇవ్వలేదంటే మరి వర్మ గారి ఫ్యూచర్ ఏంటి? ఒకసారి కొంచెం డెప్త్గా ఆలోచించాల్సిన ప్రశ్న. పిఠాపురం భవిష్యత్తులో కూడా ఆయనకి ఇవ్వరు. పిఠాపురం నియోజకవర్గంలో ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం, నిన్న జనసేన పార్టీ మాట్లాడుతున్న పరిస్థితుల ప్రకారం ఫ్యూచర్లో కూడా పిఠాపురం ఆయనకి ఇవ్వరు. ఒకవేళ నియోజకవర్గాల పునర్ పునర్విభజన జరిగితే పిఠాపురం రెండు నియోజకవర్గాలుగా మారితే, పిఠాపురం ఏముంది, ఆ పక్కనున్న కాకినాడ, ఇటువైపు ఉన్న ఈ జిల్లా మొత్తం మీద ఉన్న ఏడో కాస్త పది అవుతాయి. సో అప్పుడు నియోజక నియోజకవర్గాల పునర్విభజన జరిగినప్పుడు అప్పుడు పిఠాపురం రెండుగా మారితే పక్కనున్న నియోజకవర్గాల నుంచి ఏమైనా విలేజెస్ కలుపుకొని అప్పుడు ఒక నియోజకవర్గానికి పవన్ కళ్యాణ్ గారు, ఒక నియోజకవర్గానికి వర్మ గారు ఉండే ఛాన్స్ ఉంటుంది. లేదు అది కూడా మాకే కావాలి, మేమే ఇక్కడ బలంగా ఉన్నాము అని ఒకవేళ జనసేన పార్టీ పట్టుబడితే అప్పుడు వర్మ గారు అప్పుడు కూడా మోసపోయినట్టు ఉంటుంది. సో ఆయన మళ్ళీ మోసపోవడానికి ఇష్టం లేరు. సో ఆయన ఫ్యూచర్ ఏంటంటే డిసైడ్ అయ్యేది ఒకటి నియోజకవర్గాల బైఫర్గేషన్ జరిగినప్పుడు ఒకటి పవన్ కళ్యాణ్ గారికి, ఒకటి వర్మ గారికి ఇచ్చేయడం, అదొక ఫ్యూచర్. లేదు తను పార్టీ నుంచి బయటికి రాలేరు, పూర్తిగా పార్టీ లైన్లోనే ఆయన ఉన్నాడు, పార్టీ లైన్లోనే ఉండాలి కూడా, అంతకుమించి బయటకు వస్తే ఇబ్బంది పడతాడు ఆయన. ఆ విషయం వర్మ గారికి కూడా బాగా తెలుసు. సో కొన్నాళ్ళు ఉండి టైం చూసుకొని అప్పుడు ఓపెన్ అయ్యారు అనుకోండి పార్టీ విషయంలో, పార్టీ ఇచ్చిన హామీ విషయంలో ఖచ్చితంగా సింపతి అయితే వస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికి కూడా ఆయన మీద సింపతి వచ్చినప్పటికీ ఆయన పెద్దగా కాంట్రవర్సీస్ ఏమీ మాట్లాడలేదు కాబట్టి సింపతి కొనసాగుతుంది, సైలెంట్ అయిపోతారు, రేపు రేపటికో ఎల్లుండికో సైలెంట్ అయిపోతారు. కానీ తనకు వచ్చిన సింపతిని పొలిటికల్ మార్కెట్లోకి తీసుకువెళ్తే మరోలా ఉంటుంది రెస్పాన్స్. ప్లస్ క్యాడర్ నుంచి కూడా ఒక ఒత్తిడి ఉంటుంది వర్మ గారికి సీట్ ఇవ్వాలి అని. సో నేను అనుకోవడం రెండు వేల ఇరవై ఏడు నాటికి కూడా ఖాళీ అయిన ఎమ్మెల్సీల్లో వర్మ గారికి ఏమీ ఇవ్వకపోతే రెండు వేల ఇరవై ఏడు వరకు అక్కర్లా. కొంతమంది వైసీపీ ఎమ్మెల్సీలు ముగ్గురు రిజైన్ చేశారు, వాళ్ళ రిజిగ్నేషన్స్ పార్టీ చైర్మన్ ఆదే ఆమోదించట్లా. ఒకవేళ అదే జరిగితే with in two three months ఈ రెండు మూడు నెలల్లోనే వర్మ గారికి అవకాశం వచ్చేయచ్చు. ఎందుకంటే వాళ్ళు ముగ్గురు రాజీనామాలు ఆమోదిస్తే ఆ మూడు కూడా కూటమికే దక్కుతాయి కాబట్టి ఇమీడియట్గా వర్మ గారికి ఇచ్చేయచ్చు. సో అయితే ఎమ్మెల్సీ అవ్వాలి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్. లేని పక్షంలో అక్కడ పార్టీ బాధ్యతలు చూసుకోవాలి, అవసరమైతే పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా పనిచేయాల్సి ఉంటుంది. అది వర్మ గారికి ఇష్టం లేదు. అందుకే కొంచెం సహనంగా చాలా జాగ్రత్తగా వెళ్తున్నారు. Thank you.